క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, నా రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు పేరిట prarthana tv వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేక హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. తల వంచుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం, దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మహాపరిశుద్ధుడ యేసయ్య, నీ బంగారు పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. కొద్ది నిమిషాలు ప్రభువా, నీ జీవ వాక్యాన్ని మేము ధ్యానించబోతుండగా ఆ నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానాలు నీ దృష్టికి అంగీకారోగ్యం చేయండి. మీరు మాత్రమే మాతో మాట్లాడి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాము నాయన. మనిషిగా మాట్లాడితే ప్రయోజనం లేదు నాయన. ఆత్మదేవ, నీ సత్య సారాంశంతో, సత్య పలుకులతో ఆదరణ కలిగించే మాటలు, జీవము కలిగించే మాటలు ప్రభు, బ్రతుకును సరిచేసే నీ మాటలతో తృప్తిపరిచి నడిపించి మీ కార్యం జరిగించమని నీకే సమస్త ఘనత మహిమా ప్రభలు ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమైన వార్లారా, మీ అందరికీ నా వందనాలు నేను తెలియజేస్తున్నాను. ప్రత్యేక ఆహ్వానాన్ని మీకు పలుకుతా ఉన్నాను. కొద్దిసేపు దేవుని గొప్ప వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే అంశం, మనము దేవుని మహిమ కొరకు సృష్టింపబడి ఉన్నాము. We are made for his glory. ఆయన మహిమ కొరకు దేవుడు మనల్ని చేసుకున్నాడు. ఎలా ఆయన చేసుకున్నాడు అనే మాటని ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. చూద్దాం, చూడండి, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము, పరిశుద్ధులైన యోహాను రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి పది వచనాలు మనం చదువుకుందాం. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం మొదటి పది వచనాలు. ఆయన మార్గమున పోచుండగా పుట్టు గ్రుడ్డి అయిన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయన అడుగగా, యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను. రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడునూ పని చేయలేడు. నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మివేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనుమని చెప్పెను. సిలోయమను మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపుగలవాడై వచ్చెను. కాబట్టి పొరుగువారును వాడు భిక్షకుడని అంతకుముందు చూచిన వారును, వీడు కూర్చుండి భిక్షమెత్తుకుని వాడు కాడా అనిరి. వీడే అని కొందరును, వీడు కాడు, వీని పోలి ఉన్న ఒకడని మరికొందరును అనిరి. వాడైతే నేను ఆయనను. వారు నీ కన్నులేలాగు తెరవబడిన అని అడగగా, వాడు యేసు అను ఒక మనుష్యుడు బురద చేసి నా కన్నుల మీద పూసి, నీవు సిలోయమను కోనేటికి వెళ్ళి కడుక్కొనమని నాతో చెప్పెను. నేను వెళ్ళి కడుక్కొని చూపు పొందితున్నాను. క్రీస్తునందు ప్రేమైన వార్లారా, ఈ వాక్య భాగాన్ని గమనిస్తూ ఉన్నప్పుడు, ధ్యానిస్తూ ఉన్నప్పుడు, ప్రతి పత్రికలో మనం చూస్తూ ఉన్నప్పుడు, other than John, other than John's gospel, యోహాను సువార్త కాకుండా వేరే సువార్తలు ఏవైతే ఉన్నాయో, మత్తయి సువార్త కానివ్వండి, మార్కు సువార్త, లూకా సువార్త, ఈ మూడు సువార్తలు, ఈ సినాప్టిక్ గాస్పల్స్లో మనం చూసే ఒక ప్రక్రియ ఏంటి అంటే, దేవుని అద్భుతాలు కొన్ని పర్సెప్షన్స్లో మాత్రమే మనం చూస్తాం, కొన్ని సందర్భాలలో మనం చూస్తాం, కొన్ని ధోరణిలో మనం చూస్తాం యేసు ప్రభు చేస్తూ ఉన్నట్టు. అయితే ఈ జాన్స్ గాస్పల్లో, ఈ యోహాను సువార్తలో ఎక్కువగా మనం సూచక క్రియలు అనే మాట మనం చూస్తాం. యేసు ప్రభు చేసిన సూచకక్రియ, యేసు ప్రభు చేసిన అద్భుతము అనే మాటలు మనం చూస్తాం. సూచక క్రియ అనే మాటకు అర్థం ఏంటంటే, దేవుడు మాత్రమే చేయగలడు, ఆయన మాత్రమే చేయగలిగిన కార్యాన్ని మనం సూచక్రియ అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ తొమ్మిదవ అధ్యాయం చూసినప్పుడు, ఆయన మార్గమున పోవుచుండగా పుట్టుగ్రుడ్డి అని ఒక మనుషుడు కనబడను కనబడెను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ మార్గాన వెళ్తా ఉన్నప్పుడు, ఆ దేవాలయానికి వెళ్తా ఉన్న పరిస్థితుల్లో మనం చూస్తా ఉన్నాం. ఈ మాటని గమనిస్తే అక్కడ ఒక గ్రుడ్డివాడు కూర్చున్నట్లు మనం చూస్తా ఉన్నాం. యేసు ప్రభు తన పని మీద వెళ్తా ఉంటే కింద మనం చూస్తా ఉన్నాం రెండవ వచనం నుంచి, ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను? శిష్యులు చాలా అద్భుతమైన ప్రశ్న యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు. యేసు ప్రభుకు వేస్ యేసు ప్రభుకు వేస్తా ఉన్నారు. ఏంటి ఆ ప్రశ్న అనంటే, ఎవరు పాపము చేసెను? People were ignored about sin. They had this ignorance of sin. ఈరోజు క్రైస్తవులు అని చెప్పుకుంటూ మన జీవితంలో we have this ignorance of sin. పాపపు అజ్ఞానంలో మనం బ్రతుకుతా ఉన్నాం. యేసు ప్రభు మన కోసం అంతా చేశాడులే, ఇంకా మనం చేసేదేమి లేదులే అనే పరిస్థితిలో ఈరోజు బ్రతుకుతా ఉన్నాం. జాగ్రత్త ప్రియ దేవుని సంఘమా, ప్రియ సహోదరుడా సహోదరి, వాక్యం వింటున్న మనము మన జీవితంలో పాపాన్ని మనం తెలుసుకోవాలి. We must know our sin. కీర్తన నూట ముప్పై తొమ్మిది చివరి భాగం, చివరి వచనం, నీ కాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. We must pray. ప్రభువా, నాలో ఈ పాపం ఏల్తా ఉంది ప్రభువా, let not sin rule my life. ఈ పాపంలో నేను పడిపోతా ఉన్నా, చేయకూడదు అనుకుంటున్నా నా పాపంలో చేస్తా ఉన్నా, చేయకూడదు అనుకుంటా ఉన్నా ఆ పాపాన్ని చేస్తా ఉన్నా. ఇటువంటి పరిస్థితులు ఈరోజు వాక్యం వింటా ఉంటే we have deliverance from God. ఆ వ్యక్తి గుడ్డివాడై స్వస్థత పొందుకోవాలి, చూపు పొందుకోవాలని అని ఆశపడతా ఉన్నాడు. కానీ మనము మన జీవితంలో పాపపు రోగముతో ఉన్నాం.
It is still dominating. It is because of our fleshly desires. అందుకే యోహాను పత్రికలో ఎందుకు ఇంకా మనం పాపం చేస్తాం, ఎందుకు ఇంకా పాపంలో మనం బ్రతుకుతామంటే అక్కడ ఉంటుంది చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనం, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును అనే మాట మనం చూస్తాం. ఈ వ్యక్తి జీవితం చూస్తూ ఉంటే శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా ఎవరి వల్ల వీడు పాపం చేకూ చేకూర్చుకుంటా ఉన్నాడు, ఎవరి వల్ల వీని జీవితంలో పాపం సంక్రమించింది? ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనా ప్రేమింపకూడదు అంటే లోకాన్ని ఎందుకు ప్రేమించకూడదు అంటే అక్కడ ఆ కింద మాట మనం చూస్తే పదహారో వచనం నుంచి కింద ఆ మాట చూస్తే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం ఈ మూడు మనిషిని ఏల్తా ఉన్నాయి. ప్రియమైన బిడ్డలారా, తెలియకుండా we are into this sins, into this fleshly desires. ఇటువంటి శరీర కోరికలతో, శరీర ఆశలతో ఈరోజు మనిషి సతమతమవుతా ఉన్నాడు. అయితే ఈ సతమతమవుతున్న పరిస్థితిలో ప్రభువు దగ్గరికి రాగలిగితే, what is beauty in Christianity? ఏంటి అందము క్రైస్తవ జీవితంలోనంటే, ఏంటి గొప్పతనం, what is so great in Christianity అని అంటే, though you sin we have our high priest, యేసు క్రీస్తు ప్రభుల వారు అనే ఒక ఉత్తరవాది మనకున్నాడు. ఆయన సమస్త పాపాలను శుద్ధిపరుస్తాడు అనే మాటను మనం చూస్తాం. నేను ఇన్ని పాపాలు చేశాను, ఈ పాపాన్ని నాకు క్షమిస్తాడా, నాకు క్షమాపణ ఉందా అనే పరిస్థితులు ఈరోజు వాక్యం వింటా ఉంటే, still you have this forgiveness because the one who crucified for you. నీ కొరకు నా కొరకు నలగొట్టబడిన యేసు ప్రభు, నీ కొరకు నా కొరకు భయంకరమైన పరిస్థితిలో ఉన్న యేసు ప్రభు, నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని అర్పించిన యేసు ప్రభు మనకు చెప్తా ఉన్నాడు ఈరోజు. He's no more in this world, but still he's on right hand throne of God, throne of God, right hand of God. He seated on the right hand of God. దేవుని యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇంకా సిలువలో ఉన్న యేసు ప్రభునే చూసుకుంటూ ఇంకా ఎంత ఆశ్చర్యమనే పాటలే మనం పాడుకుంటూ మన జీవితం అక్కడి వరకే అయిపోతా ఉందేమో. లేదా ఇంకొక రెండు నెలలు, ఒక నెలలో క్రిస్మస్ రాబోతా ఉంది, యేసు ప్రభు పుట్టాడు అని చెప్పి చింతలేదిక యేసు పుట్టిననే పాటలు పాడుకుంటూనే మన జీవితం గడుస్తూ ఉంటే దేవుడు మరలా మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఫస్ట్ అడ్వెంట్లో, మొదటి రాకలో ఆయన ఒక మానవ రూపంలో వచ్చాడేమో, దాసుని స్వరూపం ధరించుకొని ఒక మానవ రూపంలో వస్తే, రెండవసారి రాబోతున్నాడు. ఆయన ఏం ఆశ్చర్యము, ఎంత బాగా పుట్టావు ప్రభువా అన్న కాదు అని వచ్చేది. Is going to come as king of kings. ఒక రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా, తీర్పు తీర్చే ఒక గొప్ప తీర్పరిగా రాబోతా ఉన్నాడు ఆయన. మన జీవితాలు ఎక్కడ నిలబడతా ఉన్నాయి? క్రైస్తవ్యంలో మన జీవితంలో ఎక్కడ నిలబడ నిలబడతా ఉన్నాయి? Where are we standing? ఎక్కడ మనం నిలబడతా ఉన్నాం? ఈ ఈ ప్రశ్న వేసినప్పుడు యేసు ప్రభు అంటున్నాడు చూడండి, అయ్యా వీడా వీని కన్నవారా? ఎవరు పాపం చేస్తే వీని పరిస్థితి ఇలాగైపోయింది? ఎందుకంటే ధర్మశాస్త్ర ప్రకారం ఏదో ఒక తప్పు చేస్తే ఒక పేరెంటల్ కర్స్ మనం చూస్తాం, ఒక పేట్రియార్క్ కర్స్ మనం చూస్తాం. పితృ పారంపర్య ఆచారాలు కావచ్చు, పితృ పారంపర్య శాపాలు కావచ్చు, పితరులు తెచ్చుకున్న శాపం కావచ్చు. ఈ శాపం వాళ్ళని ఏలనిచ్చి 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 వచ్చే తరాల్లో వారి జీవితంలో శాపాలతో నిండుకొని భయంకరమైన పరిస్థితుల్లో ఆ రోజు వారు ఉండేవారు. అయితే ఇక్కడ వారు అదే ప్రశ్న అడుగుతా ఉన్నారు, ప్రభువా ఎవరు వీడి కన్నవారా, వీడా, ఎవరు పాపం చేస్తే వీడి పరిస్థితి ఇంత ఘోరమైపోయింది? అప్పుడు యేసు ప్రభు ఎంత చక్కటి సమాధానం ఇస్తా ఉన్నాడు, ఎంత అద్భుతమైన సమాధానం ఇస్తున్నాడు. ఆ వ్యక్తి వైపు చూసి, అయ్యో నువ్వు చాలా పాపాలు చేశావు, నీ పరిస్థితి లాగుంది, ఇవేమి చెప్పాలా అని అంటున్న మాట చూడండి. యేసు మూడవ వచనం చూస్తే, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడుటకు వీడు మహిమ కొరకు పుట్టాడు. To reveal God's glory. ఎప్పుడు దేవుని మహిమ బయలుపడతా ఉంది, ఎప్పుడు మనకు దేవుని మహిమ కనబడుతుంది అని అంటే, ఎప్పుడైతే ఒక అద్భుతం మనం చూస్తామో, ఒక అద్భుతం దేవుడు మన జీవితంలో చేస్తాడో, ప్రజలందరూ దేవుని మహిమను మన జీవితంలో చూస్తారు. ప్రియమైన బిడ్డలారా, ఈ వ్యక్తి అర్థం కాని నిస్సహాయ పరిస్థితిలో ఉంటే యేసు ప్రభు అంటున్న మాట ఏంటో తెలుసా? దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకు వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. అందుకే మనం చూస్తాం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం, మరియు వాటి యందు మనం నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. ఆయన సృష్టి, we are his creation, created for creator's glory.
సృష్టికర్త యొక్క మహిమ కొరకు మనం నిర్మించబడ్డాము అనే వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియమైన బిడ్డలారా. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడి నుంచి అంటాడు, పగలున్నంత వరకు నన్ను పంపువారి క్రియలు నేను చేస్తాను, రాత్రి వచ్చున్నది, నేను ఈ లోకమునకు ఉన్నప్పుడు లోకంలో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను. అందుకే మనం చూస్తాం పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయము ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అనే మాట మనం చూస్తాం. మొదటిగా we need to understand when you are for Christ glory, క్రీస్తు యొక్క మహిమ కొరకు నీవు నేను సృష్టింపబడ్డాము అనంటే మనం మొదటిగా జ్ఞాపకం చేసుకోవాలంటే జ్ఞాపకం చేసుకోవాల్సిన వాక్యము లేదా జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, చీకటిలో నుండి ఆ ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం పిలువబడ్డాము. Hallelujah. God has called us out of darkness into marvelous light. Out of darkness into marvelous light. ఒక ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన మనల్ని పిలుచుకున్నాడు. చీకటిలో ఉన్న నిన్ను నన్ను ఒక వెలుగులోనికి పిలుచుకున్నాడు ఆయన. ఆ వ్యక్తి జీవితంలో అద్భుతం చేయడానికి కారణం ఏంటంటే ఆ వ్యక్తి చీకటిలో ఉన్నాడు. ప్రతి ఒక్కరిని చీకటిలో నుంచి వెలుగుగా మార్చడానికి, అందుకే అంటున్నాను నేను లోకానికి వెలుగు అన్నప్పుడు దాని అర్థం ఏంటంటే నాలో చీకటి ఎంత మాత్రము లేదు, చీకటి ఛాయ లేదు అని యేసుప్రభు ఒకటి చెప్తా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు వారి జీవితంలో భయంకరమైన పరిస్థితుల్లో చీకటిలో ఉన్నప్పుడు యేసు ప్రభు చేసిన కార్యాన్ని వారు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా వెలుగుగా తన జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో నడిచిన దేవుడు ఆయన. ఆయన మన జీవితాల్లో కూడా నడవాలని ఆశపడతా ఉన్నాడు వెలుగుగా. ఇంకా చీకటిలో ఉంటే దేవుడు ఒక subhavaarta ఈరోజు ఇస్తున్నాడు. వెలుగు అయిన నన్ను నువ్వు చేర్చుకుంటే నేను నీతో నడుస్తాను. God wants to walk with us. Jesus wants to walk with us. Shall we walk for Jesus? Shall we walk with Jesus? యేసయ్య యొక్క గొప్ప కోరిక ఏంటంటే నువ్వు మరలా ఆయన కొరకు ప్రాణం పెట్టేది కాదు, కానీ ఆయనతో నడవాలని ఆశపడుతున్నాడు. ఆయన ఆయనతో నడుస్తూ ఉన్నప్పుడు you will understand how beautiful Jesus is in our life. ఎప్పుడు యేసయ్య మాధుర్యంగా ఉన్నాడు, ఎప్పుడు యేసయ్య గొప్ప దేవుడో తెలుస్తుంది తెలుసా? ఎప్పుడైతే ఆయన తెలుసుకుంటున్నప్పుడు, ఆయనతో నడుస్తున్నప్పుడు మనకు తెలుస్తుంది యేసయ్య ఎంత గొప్ప దేవుడో, యేసయ్య మన జీవితాన్ని ఎంత చక్కగా అమర్చాడో.
Every minute, every second we need to understand how beautiful Jesus is. పౌలు అందుకే అంటాడు, ఇంకా ఏదైనా కోరిక ఉందా నీకు అని అంటారు అంటాడు ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పది పదకొండు అదంతా కలిపే వచ్చిన మనం చూస్తా ఆ మాట మనం గమనిస్తే పౌలు అంటాడు, to know Christ more and more in my life, to know the resurrection power of Christ. క్రీస్తు యొక్క పునరుత్థాన బలము ఎరుగు నిమిత్తం నేను సమస్తము పెంటగా ఎంచుకున్నాను అంటాడు. ఈరోజు మన జీవితంలో ఏది పెంటగా ఎంచుకున్నాం క్రీస్తు కొరకు? మన ఆస్తిని ఎంచుకున్నామా క్రీస్తు కొరకు? దుస్తులను ఎంచుకున్నామా క్రీస్తు కొరకు? బంధువులను ఎంచుకున్నామా? What is that? ఏంటి మన జీవితంలో క్రీస్తు కొరకు పెంటగా ఎంచుకున్నాం? ఇన్ని రోజులు క్రైస్తవులం క్రైస్తవులను చెప్పుకుంటూనే బ్రతికిపోతున్నాం, కానీ క్రీస్తు కొరకు ఏం పెంటగా ఎంచుకున్నాం? క్రీస్తు కొరకు ఏది త్యాగం చేశాం? What did we sacrifice for Christ? ఆయన ఏం అడగట్లా, ఆయనతో నడవమని అడుగుతున్నాడు. అందుకే అంటున్నాడు, నేను వెలుగును గనుక మీరు నన్ను నడవండి, నాతో నడవండి. అందుకే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయం. అదే కింద వచనం చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదో వచనం చదువుదాం ఆ మాటని. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. పూర్వం మీ జీవితంలో కనికరం లేదు, పూర్వం మన జీవితంలో కనికరం లేదు. అయితే ఆ కనికర స్వరూపుడు యేసు ప్రభు తన కనికరాన్ని మనకు చూపించాడు. అదే ఆ మాట మనం చూస్తున్నాం. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. We have obtained mercy, we have received mercy through Jesus Christ. క్రీస్తు ప్రేమను బట్టి, క్రీస్తు కృపను బట్టి ఈరోజు కృప అనే బహుమాన బహుమానం మనం పొందుకున్నాం. That is more than gold, silver. You cannot buy grace, you cannot buy Christ love. క్రీస్తు కృపను, క్రీస్తు ప్రేమను మనం అమ్మలేము లేదా మనం కొనలేము. అది ఉచితంగా ఇవ్వబడింది నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు. అందుకని అంటున్నాడు, పగలు వస్తా ఉంది, ఆ పగలులో నేను వెలుగుగా ఉన్నాను. I'm the light of the world అంటున్నాడు. Why says, why Jesus says I am the light of the world? ఆ చీకటి నుంచి ఆయన వెలుగులోనికి పిలుస్తా ఉన్నాడు కాబట్టి ఆయన ప్రపంచానికి ఒక వెలుగుగా మార్చబడ్డాడు. అందుకే ఆ మాట మనం చూస్తాం మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనం. మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. Let your light shine in front of others. క్రైస్తవుల దగ్గరే నేను చెప్పుకుంటాను, నేను క్రైస్తవుని చెప్పుకున్నంత మాత్రాన కాదు. నేను ఇక్కడికి పోతాను, ఇది నా చర్చి, ఇది ఇది నా డినామినేషన్, ఇది is my pastor, is my God servant, whatever you put on the list. This is not the testimony. The real testimony is when you show your life in front of unbelievers or Gentiles, or you put on the list, whoever it is, and which religion they might be. ఏ మతాలైనా ఎవరైనా సరే వారి ముందు క్రీస్తు ఎవరో కనపరుద్దాం. వారి ముందు let us represent Christ through our lives. అసలైన క్రైస్తవ జీవితం ఏంటంటే క్రీస్తు అని బోర్డు పెట్టుకొని తిరిగేది కాదు. అసలైన క్రైస్తవ జీవితం ఏంటంటే క్రీస్తును మనం కనపరుద్దాం, క్రీస్తును మన జీవితాల ద్వారా చూపిద్దాం. అది క్రైస్తవ జీవితం. అందుకే ఈ మాట మనం చూస్తా ఉన్నాం, ఆయన మనుషులకు సత్క్రియ, మీ వెలుగు ప్రకాశింపనీయుడి అంటున్నాడు. Let your light shine in front of others. మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు మీ వెలుగు వారి ఎదుట ప్రకాశింపనీయుడి. ఎంత గొప్ప మాట! మీ వెలుగు ప్రకాశింపనీయుడి అంటున్నాడు. మనుషుల ఎదుట ఈరోజు మన వెలుగు ప్రకాశింపజేస్తున్నామా? This is I am అనే మాట చెప్పగలుగుతున్నామా? లేదా ఏముందిలే ఈ క్రైస్తవ జీవితం అని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నామా? అందుకే ఇక్కడ ఆ మాట చూస్తా ఉన్నాం. ఆ తర్వాత యేసు ప్రభు వెళ్ళి ఎప్పుడైతే వెలుగు అని చెప్పాడో, వెలుగు అని చెప్పినప్పుడు వీరికి అర్థమయ్యే విషయం ఏంటంటే ఆయన దేవుడు అని ప్రత్యక్షపరచుకుంటా ఉన్నాడు. ఆయన దేవుడిని ప్రత్యక్ష ప్రత్యక్షపరచుకున్నాక అక్కడి నుంచి ఆయన చేస్తా ఉన్న స్వస్థత మనం చూస్తా ఉన్నాం. స్వస్థత చేసిన తర్వాత ఆ వ్యక్తి యొక్క రెస్పాన్స్ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పొరుగువారును వాడు భిక్షకుడని అంతకుముందు చూసిన వారును వీడు కూర్చుండి భిక్షమెత్తుకున్న వాడు కాడా అని. కొంతమంది అక్కడ చూస్తూ ఉన్న వ్యక్తులు కొంతమంది అంటున్నారు, వీడేమో ఇక్కడే ఉన్నాడులే, ఇక్కడ ఉన్న భిక్షకుడే కదా అంటా ఉన్నారు. కొంతమంది కాదులే, ఈయన వేరే వ్యక్తిలే అంటా ఉన్నారు. అప్పుడు ఏం చేశాడంటే యేసు అనే ఒక వ్యక్తి నన్ను స్వస్థపరిచాడు అని చెప్తాడు. ఆ కిందంతా కూడా it has been a dramatic expression. భయంకరమైన ఒక డ్రామా జరుగుతుంది అక్కడ, భయంకరమైన డిస్కస్ జరుగుతుంది. ఎంత భయంకరంగా జరుగుతుంది అంటే ఇంకా అతన్ని చంపేంత పరిస్థితిలోకి వస్తారు. సమాజ మందిరం అంతా కూడా భయంకరమైన, అక్కడంతా కూడా మొత్తం కూడా ఒక పరిస్థితి వచ్చేస్తుంది. ఆ వ్యక్తిని ఇంకా ఏం చెయ్యాలి, మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేయాలనే పరిస్థితికి వచ్చినప్పుడు మనం చూస్తాం. మొదటిగా నువ్వు ఆయన మహిమ కొరకు నిలబడతా ఉన్నప్పుడు you will understand that you are a light. రెండవదిగా మనం ఆయన కొరకు నడుస్తాం. మూడవదిగా మనం చూద్దాం, చూడండి ముప్పై ఐదవ వచనం. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది, ఈ మాటను చదువుదాం. పరిసయ్యులు వారిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు నీ దేవుని కుమారునియందు విశ్వాసముంచుచున్నావా అని అడిగాను. What a beautiful word. You see here a creator, the creator coming towards us. ఒక వ్యక్తి మనల్ని కలవాలంటే ఆయనకు అపాయింట్మెంట్ లేనిది ఆయన రాడు. అపాయింట్మెంట్ లేనిది మనుషులు ఎవరూ కలవరు. నీ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటే యేసు ప్రభు మాత్రమే నీ దగ్గరికి వస్తాడు. పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని. We always see they heard about Jesus. The woman with bleeding, no, she heard about Jesus. రక్తస్రావం గల స్త్రీ ఆమె వినింది అనే మాట మనం చూస్తాం. శతాధిపతి యేసుని గురించి విన్నాడు అని చూస్తాం. ఇలా అన్నీ కూడా మనం చూస్తాం. కానీ ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఏమని ఉంటుందంటే యేసు విని, హల్లెలూయా. ఈరోజు నీ బాధ నా బాధ యేసు ప్రభు వింటా ఉన్నాడు. మన బాధలు యేసు ప్రభు వింటా ఉన్నాడు. మన కష్టాలు యేసు ప్రభు చూస్తున్నాడు. అందుకే లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. ఈరోజు మనం శ్రమకి ఎందుకు భయపడకూడదు, ఎందుకు కష్టానికి భయపడకూడదు అంటే ఆయన ఆల్రెడీ మన శ్రమను జయించేశాడు కాబట్టి మనం భయపడనక్కర్లేదు. And we have this freedom in Christ. క్రీస్తులో మనం ఉన్నాం, అది జ్ఞాపకం చేసుకుందాం.
ఎందుకు ఈ శ్రమలు వస్తే నేను ఎక్కడెక్కడికే పోవాలా, ఏదో చేయాలనో? Live for Christ. క్రీస్తు కొరకు నిలబడదాం. అందుకే ఇక్కడ ఈ మాట మనం చూస్తాం, పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని, అండ్ then వానిని కనుగొని. అక్కడ అందరూ భయంకరంగా ఆ వ్యక్తిని ఇది చేస్తూ ఉంటే యేసు ప్రభు వెతుకుతాడు. Jesus came to save, to seek. వెతకడానికి వచ్చాడు ఆయన. వెతికిన మనల్ని రక్షించడానికి వచ్చాడు. అందుకే ఆ మాట చూస్తా ఉన్నాం, నశించుచున్న దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిది పది, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. క్రీస్తునందు ప్రేమైన వార్లరా, అక్కడ మనం చూస్తా ఉన్నాం, యేసు ప్రభు విని వాడిని కనుక్కున్నాడు. When my heart melted, ఇది చదువుతా ఉన్నప్పుడు ఎప్పుడు నా జీవితం ఇదంతా నన్ను కదిలిస్తూ ఉందని అంటే ఈ మాట చదువుతా ఉన్నాం. అనేకులు యేసు ప్రభు కోసం వెళ్తా ఉన్నారు, కానీ యేసు ప్రభు ఒక్క వ్యక్తి కోసం వస్తూ ఉన్నాడు. ఈరోజు ఆ ఒక్క వ్యక్తి ఎవరో ఈరోజు వింటా ఉన్నారు వాక్యం. There might be many millions watching or thousands watching all over. చాలామంది వింటా ఉండొచ్చు, కానీ ఈ పరిస్థితి ఉన్న వ్యక్తులు ఎవరో మనకు తెలియదు. అందుకే భక్తుడు కూడా చాలా మంచి పాట రాస్తాడు, ఒంటరి పోరు నన్ను విసికించిన, మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టిన, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు కదా ప్రభువా, నేనున్నానులే అని భయపడద్దు అన్నావు కదా ప్రభువా. ఆయన మన ఇమ్మానుయేలు దేవుడుగా ఉన్నాడు. Is immanent God. Immanuel దేవుడుగా ఉన్నాడు మన జీవితం. ఒంటరిగా ఉంటే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఒంటరిగా ఉంటే నిన్ను నన్ను మనిషి విడిచిపెడతాడేమో, మనుషులు విడిచిపెట్టేస్తారేమో. ఒంటరిగా ఉంటే యేసు ప్రభు విడిచిపెట్టడు మన జీవితాల్లో. ఒంటరిగా ఉంటే నిన్ను నన్ను మనుషులు విడిచిపెట్టేస్తారేమో, కానీ యేసు ప్రభు మాత్రం ఆయన విడువని ఎడబాయని దేవుడు. ఒంటరిగా ఉంటేనే నువ్వు కావాలి. ఎందుకంటే ఒంటరిగా ఉంటే నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటావు, చచ్చిపోదామనుకుంటావు, లేదా పాపంలో జీవించాలనుకుంటావు. అందుకే ఒంటరిగా ఉన్న నీకోసం నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఒంటరి జీవితాల్లో ఉన్న మన జీవితాలతో మాట్లాడుతున్నాడు ఆయన. ఏంటి అని అంటే, ఒంటరిగా ఉండి ఆ వ్యక్తి తన జీవితంలో అంతా కోల్పోయి నిస్సహాయ పరిస్థితుల్లో నిలబడి పరిసయ్యులు భయంకరంగా తిట్టేస్తే ఆ వ్యక్తి పరిస్థితి ఏమైపోతుంది? భయంకరమైన పరిస్థితిలో ఆ వ్యక్తి కూర్చున్నాడు, నలిగిపోతా ఉన్నాడు, విరిగిపోయాడు, ఇంకా ఏమీ లేదు తన జీవితంలో. అప్పుడు చూస్తా ఉన్నాం అక్కడ ఆ మాట, పరిసయ్యులు వారిని వెలివేశారని యేసు విని. పరిసయ్యులు వెలివేశారంటే ఇంకా no authorities can receive him. అంత భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. ఇంకా సమాజం అంతా కూడా పరిసయ్యులు వెలివేశారంటే ఇంకా సమాజం అంతా కూడా వెలివేసినట్లే, అంత భయంకరమైన పరిస్థితుల్లోకి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. అప్పుడు యేసు విని, నీవు దేవుని కుమారుందు విశ్వాసముచ్చున్నావా అని అడిగాను. Have faith.
ఈరోజు మనం మొదటిగా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఆయన వెలుగు అని జ్ఞాపకం చేసుకోవాలి. రెండవది ఆయన నడవాలి ఆయనతో, ఆయన మహిమ కొరకు నిలబడుతున్నామన్నప్పుడు. మూడవదిగా ఎన్ని కష్టాలు వచ్చినా మనం జ్ఞాపకం చేసుకోవాలి, క్రీస్తు మన జీవితాల్లో ఉన్నాడు. కుమారుని విశ్వాసం ఉంచిన అడిగిను, అందుకతడు అందుకు వాడు, ప్రభువా నేను ఆయన యందు విశ్వాసం ఉంచుటకు ఆయన ఎవడని అడుగగా, అంటే ఆ వ్యక్తికి యేసు ప్రభు ఎవరో కూడా తెలియదు, అటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అందుకే కింద అక్కడ అంటాడు చూడండి, యేసు నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే. హల్లెలూయా. ఎంత అద్భుతంగా అంటున్నాడు. నీకు యేసు ప్రభు తెలియదు అయితే వెళ్ళిపో అనడంలా. ఆయన అంటున్న విషయం ఏంటో తెలుసా? ఆయన ఎవరో నాకు తెలియదు అని అంటే ఆయనతో నువ్వు మాట్లాడుతున్నావు. And God is talking to us. Jesus is speaking with us. మన పరిస్థితితో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒంటరి పరిస్థితిలో ఉన్నామేమో, అర్థం కాని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నారేమో, అయితే ఆయన మహిమ కొరకు మనం సృష్టింపబడ్డాము అని జ్ఞాపకం చేసుకుందాం. ఆ కింద మాట మనం చూస్తున్నాం, యేసుని వాని చూచున్నాం, అంతటి వాడు ప్రభువా నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను. మ్రొక్కెను అనే మాట మనం చూస్తున్నప్పుడు, మ్రొక్కెను అనే మాట he worshipped. ఆ రోజుల్లో యూదులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ రోజుల్లో ఉన్న కల్చర్ ఏంటి, the Greco Roman culture కావచ్చు, జూయిష్ కల్చర్ కావచ్చు, మనం చూస్తూ ఉన్నప్పుడు వారి కల్చర్స్ ఎలాగ ఉండేటివంటే, వారు ఒక దేవుడికి మాత్రమే మొక్కుతారు, రాజుకు మాత్రమే మొక్కుతారు, లేదా దేవునికి మాత్రమే మొక్కుతారు. ఇంకా యూదులైతే రాజులకు కూడా మొక్కరు, వారు దేవుడికి మాత్రమే సాష్టాంగ నమస్కారం కూడా చేస్తారు. కాబట్టి యేసు ప్రభు మొక్కుతున్నాడు. అక్కడ అంటున్నాడు చూడండి, అంతటి వాడు ప్రభువా నేను విశ్వసించు, I believe Lord, I believe. ఎప్పుడు ఈరోజు మనం మహిమను చూస్తామంటే నమ్మినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం అసాధ్యం. ఆయన ఎదుకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తను వెతుకు వారికి ఫలము దయచేస్తాడు. ఆయన ఆయన తెలుసుకోకుండా ఈరోజు మనకు ఆయన అన్నీ ఇస్తాడు అనుకోవడం చాలా ప్రమాదం. ఈ వ్యక్తి ఒక desperate situation. God is seeking your desperate situation. ఈ డెస్పరేట్ సిచ్యువేషన్లో, ఈ అర్థం కాని నిస్సహాయ పరిస్థితిలో ఆయన పాదాల దగ్గర రాగలిగితే, ప్రభువా నన్ను క్షమించు, నాకు ఇంకా ఒక అవకాశం ఈ ప్రభువా అని ప్రార్థన చేయగలిగితే మన జీవితంలో ఆయన అవకాశం ఇచ్చేలాగా ఉన్నాడు. ఆయన అవకాశం ఇస్తాడు మన జీవితంలో నిశ్చయంగా. అందుకే మనం చూస్తాం, అంతటి వాడు ప్రభువా నేను విశ్వసించడని చెప్పి ఆయనకు మ్రొక్కాను. అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూచువారు గ్రుడ్డివారు కావలెను, తీర్పు నిమిత్తం నేను లోకమునకు వచ్చితినని చెప్పాను. చూడని వారు చూడవలెను అనే మాట చూస్తున్నాం. చూచిన వారు చూడకూడదు అంటే దాని అర్థం ఏంటంటే, ఈరోజు ఈ భయంకరమైన అపవాది అపవాది తంత్రాలతో ఈరోజు చూడలేకపోతా ఉన్నాం. అటువంటి పరిస్థితులకు ఈరోజు మనం వచ్చాం. కానీ చూసేవారు ఎవరంటే క్రీస్తు మహిమ కొరకు నిలబడతా ఉన్నవారు. వీ వీడి కన్నవారా వీడి పాపమా అని అంటే క్రీస్తు చెప్తా ఉన్న మాట ఏంటో తెలుసా?
మహిమ ప్రత్యక్షపరచబడాలి, మహిమ ప్రత్యక్షపరచబడాలి. Glory should be revealed through his life. ఈరోజు మన జీవితాల్లో నుంచి కూడా ఆయన మహిమ ప్రత్యక్షపడాలని ఆశపడుతున్నాడు. ఇంకా అటువంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఆయన మహిమను మనం ప్రత్యక్ష ఆయన మహిమ మన ద్వారా ప్రత్యక్షపరచబడతా ఉంది. మొదటిగా ఆయన వెలుగు అని గ్రహించాలి. రెండవదిగా ఆయనతో నడవాలి. వెలుగు అని తెలుసుకున్నాక ఖాళీగా ఉండటం కాదు, ఈ వ్యక్తి నడిచాడు యేసు నడిచాడు యేసు ప్రభుతో. మూడవదిగా ఏ పరిస్థితి అయినా సరే నాకు దేవుడు ఉన్నాడనే నిరీక్షణ మన జీవితంలో కలగాలి. నాలుగవదిగా మనం చూస్తా ఉన్నాం ఆయన మీద విశ్వాసం ఉంచాలి. అప్పుడు మనం తెలుసుకుంటాం మన జీవితాలు we are created for God's glory, creator's glory. క్రీస్తు యొక్క మహిమ కొరకు మనం సృష్టింపబడ్డామనే విషయం మనము తెలుసుకుంటాం. ప్రియమైన బిడ్డలారా, అట్టి కృప ప్రభు మనకు దయచేయను గాక. తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా యేసయ్య, నీ బంగారు పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తాం నాయన. నీ మహిమ కొరకు మేము సృష్టింపబడ్డామని ప్రభు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తాం. విన్న వాక్యం వ్యర్థము కాకున్నట్లు ప్రతి ఒక్కరి హృదయాల పదిలపరిచి స్థిరపరిచి బలపరచమని ప్రార్థిస్తాం. అయా వాక్యం విన్న సమయాల్లో ప్రభు ఎవరైతే వారి జీవితంలో ప్రభు తండ్రి అయా భయంకరమైన పరిస్థితులు ఉన్నారు ప్రభు, అర్థం కాని సహాయ పరిస్థితులు ఉన్నారు, కృప చూపించి నడిపించి కార్యం జరిగించండి. స్వస్థ కోసం ప్రార్థన చేస్తున్న వారి జీవితంలో ప్రభు విడుదల కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తాం ప్రభు. ఈ వాక్యము మా అందరి జీవితాల ఫలింపబడింది మనం కార్యం జరిగించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించడి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. Praise Lord. God bless us all.